ఆరోగ్య సమస్యల్లో ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపించేటువంటి మాట uric acid levels పెరగటం. ఇక ఎప్పుడూ ఉండే సమస్య obesity. సో ఈ uric యాసిడ్ లెవెల్స్ తగ్గించుకోవడానికి, అలాగే obesity అంటే అధిక బరువును తగ్గించుకోవడానికి మనం కొత్తిమీర కషాయం బాగా యూజ్ అవుతుంది. అందుకోసమని ఈరోజు వీడియోలో కొత్తిమీర కషాయం తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ వాటర్ని మరిగించుకొని అందులో శుభ్రంగా కడుక్కున్నటువంటి ఒక కట్ట కొత్తిమీరను కట్ చేసి వేసుకోవాలి. మీకు కావలసినట్లయితే ఇలా అల్లం ముక్క వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసుకోవచ్చు. అల్లం కూడా ఫ్యాట్ అనేది తగ్గిస్తుంది కాబట్టి అల్లం కూడా వేసుకొని మరిగించుకొని ఒక గ్లాసులో వడగట్టుకొని అందులో కావలిస్తే షుగర్ లేదా తేనె వేసుకోవచ్చు. నిమ్మరసం కూడా ఖచ్చితంగా పిండుకోవాలి. వగరు అనేది మనకు కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి అది తప్పించుకోవచ్చు. అంతేనండి, కొత్తిమీర కషాయం చాలా బాగా రెడీ అయిపోతుంది. ఇందులో ఉండేటువంటి యాంటీవైరల్ గుణాలు మూత్రపిండాలను కూడా బాగా శుభ్రం చేస్తాయి. సో ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని